తెలంగాణలో అద్భుతమైన కాంపిటేటివ్ పాలిటిక్స్ అనేది నడుస్తాయి.
రావు గారు ఒక మాట, దీంట్లో కవిత లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళడం కావచ్చు, తర్వాత ఆ సమయంలో తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు రావడం కావచ్చు. సో మొత్తానికి ఆమె మీద కొంత నిందలు అయితే పడ్డాయి. దాంట్లో KCR నిజంగా మీరు అన్నట్టు చాణక్యుడే, అందులో ఎలాంటి సందేహం లేదు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలుగా దేశ రాజకీయాల్లో కూడా ఆయన తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు కాంగ్రెస్తో కలిసి మరి పోటీ చేయడం కావచ్చు, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ను కాదని ఓన్గా టీఆర్ఎస్తోనే ఎన్నికల్లో నిలబడడం కావచ్చు. ఇప్పుడు కూడా కవిత ఇష్యూలో అంటే ఆమె కొంత లిక్కర్ కేసులో కొంత ఆమె నిందల పాలైంది కనుక ఈ రకంగానన్నా మరి బయటికి పంపించేసి, అలాగే హరీష్ రావును కూడా ఏమనలేడు, ఎందుకంటే కొడుకు కూతురుతో పాటు అల్లుడు హరీష్ రావు కూడా అంతే ప్రియారిటీ, వాళ్ళిద్దరికంటే ఎక్కువ ప్రియారిటీ ఇస్తాడు. సో మరి KTR హీరో చేయాలంటే ముందు కవితను జీరో చేసి ఆ తర్వాత హరీష్ను కూడా జీరో చేసి ఆ తర్వాత పార్టీ నుంచి హరీష్ పోకుండా, సో ఇదంతా ఆ KCR వ్యూహంలో భాగం అంటారా?
ఎస్ అండి, ఇది KCR గారు చాలా జాగ్రత్తగా, ఇందాక నేను చెప్పినట్టు విపులీకరంగా KCR గారు చాలా జాగ్రత్తగా వ్యూహ ప్రకారంగా అన్నీ ఆలోచించి ఇటు ప్రజలకి, ఇటు పార్టీ కేడర్కి, అదేవిధంగా అపోజిషన్ పార్టీలకి, ఇప్పుడు కాళేశ్వరం డ్యాము జరుగుతున్న వివాదాస్పదం జరుగుతున్న పరిస్థితిని ఆకలింపు చేసుకుని చాలా జాగ్రత్తగా బీఆర్ఎస్ పార్టీలో వారసత్వ పోరు లేకుండా చాలా జాగ్రత్తగా చేశారు. KTR గారికి ఇప్పుడు దాకా పోటీ ఉండేది కవిత గారి నుంచి హరీష్ రావు గారి నుంచి. ఇప్పుడు హరీష్ రావుని కవితే అటాక్ చేస్తుంది, కవిత బయటికి వెళ్ళడం అంటే KTR గారికి ఇంకా తిరుగులేదు, వారసుడు బీఆర్ఎస్ పార్టీలో ఇక వారసత్వ పోరు ఉండదు, భవిష్యత్తులో కూడా ఉండదు అనే దాన్ని కంప్లీట్గా తీశాడు. ఇప్పుడు దాకా ఉండేదండి KTR గారి తర్వాత, KCR గారి తర్వాత KTR గారికి హరీష్ రావుకి ప్రాబ్లం వస్తుంది, హరీష్ రావు బయటికి వెళ్ళిపోతారా లేకపోతే ఎమ్మెల్యేలు వేసే, ఇదంతా ఎప్పటికప్పుడు వార్తలు చూస్తూ ఉంటాం. అదేవిధంగా కవిత గారు కూడా లక్ష్యం పెద్దది కాబట్టి KTR గారిని ఒప్పుకోరా, ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు KCR గారు మొత్తాన్నే వాటికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. మొత్తాన్ని కవిత హరీష్ రావుని అటాక్ చేస్తే ఆయన కొంత ప్రాబల్యం తగ్గింది, KTR గారు తిరుగులేని లీడరు. ఎందుకంటే కవిత ఇప్పుడు హరీష్ రావు ఇప్పుడు KTR గారిని అటాక్ చేస్తే డైరెక్ట్గా KCR గారిని అటాక్ చేసినట్టు. సో KTR కేసీఆర్ని అటాక్ చేస్తే వీడికి రాజకీయ భవిష్యత్తు ఉండదు. సో అది జాగ్రత్తగా చేశారు KCR గారి వ్యూహంలో. సో హరీష్ రావుని జీరో అవడం జరిగింది. ఇంకా హరీష్ రావు ఎంత సేపు KTR గారి కిందే ఉండాలి, ఇప్పుడు చాలా అవినీతి ఆరోపణలు ఈవిడే చేస్తుంది కాబట్టి. సో చాలా జాగ్రత్తగా KCR గారి వ్యూహం పని అపర చాణక్యుడిగా ఇంకా బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేని విధంగా, వారసత్వ పోరు లేని విధంగా తయారు చేశారు. ఇప్పుడు కాళేశ్వరం డ్యామ్ సమయంలో అపోజిషన్ పార్టీకి ఆయుధం లేదు. ఇప్పుడు అంతా దృష్టి, ప్రజల దృష్టి అంతా ఇటు KCR గారి మళ్ళీ జరిగింది. ఒక సింపతి వేవ్ ఒకటి క్రియేట్ అయింది కాబట్టి స్థానిక ఎన్నికల్లో కూడా మంచి రిజల్ట్ వచ్చే విధంగా ఉంది. ఇంకా బీఆర్ఎస్ పార్టీలు వర్గ పోరు ఇవి లేవు కాబట్టి ఒకే సింగిల్ ఫోకస్గా వాళ్ళు పోరాడతారు కూడా.
హరీష్ రావు మరి బీఆర్ఎస్ పార్టీలో ఉండగలుగుతాడా అంటే మరి బయటికి వెళ్ళే అవకాశం ఉందా?
చెప్పలేమండి. భవిష్యత్తులో ఇప్పుడు వచ్చే ఎలక్షన్ 2029 అసెంబ్లీ ఎన్నికల నాటికి ఎలా ఉంటుందో తెలియదు. కాకపోతే హరీష్ రావు గారు మ్యాక్సిమం ఇంకా బీఆర్ఎస్ పార్టీలోంచి బయటికి వెళ్ళే అవకాశాలు లేవు. ఎందుకంటే అంత ఈజీ కాదండి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలోంచి వెళ్తే ఇప్పుడున్న స్థానాలు కూడా ఉండవు, ఇప్పుడున్న స్థానం ఆయనకున్నది. కాబట్టి హరీష్ రావు గారు మ్యాక్సిమం బీఆర్ఎస్ KTR గారి కిందే పనిచేస్తారు అనే ఒక అభయం లేకపోతే, ఆ అగ్రిమెంట్ లేకపోతే KCR గారు అంత ప్రాధాన్యత ఆయనకి ఇవ్వరు. ఆల్రెడీ KTR గారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తూ నెక్స్ట్ సీఎం అనేది ఎక్కడికక్కడ వెళ్ళిపోతుంది ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ అన్నింటిలో. ఇప్పుడు KCR గారు ఆల్రెడీ మెసేజ్ ఇచ్చేశారు, KTR గారు నెక్స్ట్ వారసుడు అని చెప్పడం జరిగింది. కాబట్టి హరీష్ రావు గారు అడ్జస్ట్ అయ్యే కింద ఉంటున్నారు. కాబట్టి ఇంకా ఆయన పొలిటికల్ పార్టీ వదిలి బయటికి వెళ్ళవలసిన అవసరాలు మ్యాక్సిమం ఉండవండి. కాకపోతే ఇంకా పెద్ద ఆఫర్లు ఇచ్చే అవకాశాలు కూడా ఇక్కడ ఏం కనపడడం లేదు.
సో ఫైనల్గా ఎంజీ రావు గారు, మొత్తానికి KCR వారసులే తెలంగాణ రాష్ట్రంలో కాబోయే సీఎంలు అని చెప్పొచ్చు అండి. అయితే కవిత అయితే లేకుంటే KTR అయితే, అంతే కదా?
ఎస్ అండి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, మళ్ళీ అధికారం నిలబెట్టుకోవడానికి అది చాలా ప్రయత్నం చేస్తుంది. ఎవరు అధికారం చేజిక్కించుకుంటారనేది తర్వాత విషయం. కాకపోతే హైలీ సీఎం లెవెల్ క్యాండిడేట్లుగా వాళ్ళు ఎప్పుడూ ఉండగలుగుతారు KCR ఫ్యామిలీ నుంచి.
Okay, thank you MG Rao గారు.
Thank you.
మొత్తానికి ఇది కాళేశ్వరం ప్రాజెక్టు.